ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. దేశీ చిక్కుడుకాయ టమాటా కూర ఎలా వండానో వీడియో చూపెడతా. చిక్కుడుకాయ తెచ్చుకొని ముందుగానే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నాం. టమాటా కోసుకొని దీనికి కావాల్సిన ఐటెంలన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు దొర గొలియాలే, పచ్చిమిరపకాయలు, ఒక చెంచా అల్లం, ఒక అర చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. కొత్తిమీర, పుదీనా, టమాటాలు, చిక్కుడుకాయ మొత్తం కలుపుకోవాలి. అర చెంచాడు కారపొడి, మీడియం చెంచా, తగినంత ఉప్పు, మొత్తం కలుపుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయింది. కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కూర గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చిక్కుడుకాయ టమాటా, ఇది దేశీ చిక్కుడుకాయ.